వారి కాలి స్పర్శ తగిలితే రోగాలు నయమవుతాయట, సంతానం కలుగుతుందట, సుఖ సంతోషాలతో ఉంటారట. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిరలో ఈ వింత ఆచారం తాలూకా వివరాలేంటో తెలుసుకుందాం పదండి. మార్గశిర మండలం భక్తరహల్లి గ్రామంలో లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా అక్కడ ఓ వింత ఆచారం అందర్నీ ఆశ్చర్యపరుస్తుంది. విచిత్ర వేషధారణలతో చేతిలో కత్తులు పట్టుకుని హాహాకారాలు చేసుకుంటూ భూతప్పలు భక్తులను తొక్కుకుంటూ వెళ్లటం అక్కడి ఆచారం. భూతప్పలు నడుచుకుంటూ వెళ్లే దారిలో వాళ్ళ కాలి స్పర్శ కోసం వేల సంఖ్యలో భక్తులు పొర్లు దండాలు పెడతారు. ఏటా లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఉత్సవం రోజు భక్తులు ఉపవాస దీక్షతో భూతప్పలు నడుచుకుంటూ వెళ్లే దారిలో తడిబట్టలతో బోర్లా పడుకుంటారు. ఆడా మగ తేడా లేదు, చిన్న పెద్ద భేదం లేదు. బోర్లా పడుకుంటే భూతప్పలు భక్తులను తొక్కుకుంటూ వెళ్తారు. అలా భూతప్పల కాలిస్పర్శ తగలగానే భక్తులు ఎంతో సంతోషంతో సంబరపడిపోతుంటారు. ఎందుకంటే భూతప్పల కాలిస్పర్శ తగిలితే దీర్ఘకాలిక రోగాలు నయమవుతాయని, సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని, పిల్లలకు చదువు, కుటుంబం సుఖ సంతోషాలతో ఉంటుందని భక్తులు నమ్ముతారు. ఎన్నో ఏళ్లుగా మడకశిరలో జరిగే ఈ వింత ఆచారాన్ని స్థానికులే కాదు, ఆంధ్ర, కర్ణాటక నుండి వచ్చే భక్తులు కూడా నమ్ముతారు. భూతప్పల విన్యాసాలు, కాలి స్పర్శ కోసం వేల సంఖ్యలో భక్తులు తరలివస్తారు. తడిబట్టలతో బోర్లా పడుకుని భూతప్పలతో తొక్కించుకోవటం అనాదిగా వస్తున్న ఆచారమని, ఇది ఎంతమాత్రం మూఢనమ్మకం కాదని భక్తులు అంటారు.